ఇస్తారు. ఈ అంశాల పట్ల మేము రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, మరి ఇరవై ఆరు జిల్లాల కేంద్రాల్లో, పార్లమెంటు కేంద్రాల్లో కూడా చైతన్య కార్యక్రమాలు, ప్రెస్ మీట్స్, అదేవిధంగా ఈ అంశాల పట్ల ఎంప్లాయీస్ తోటి, సమాజంలో ఉన్న మేధావులతోటి, సార్వజనీన కులాలతోటి కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మరి సామాజిక న్యాయాన్ని అందే విధంగా కృషి చేయాలని ఒక బృహత్తర కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగా ముందుగా ప్రజాప్రతినిధులందరికీ లెటర్స్ పంపించాం. కొంతమందికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా పర్సనల్గా కలిసి డిస్కస్ చేయబోతున్నాం. ఈ అంశాన్ని మీ ద్వారా ఇటు సమాజానికి, అదేవిధంగా ప్రజలకు, ప్రభుత్వానికి చేరే విధంగా చేయాలని ఈరోజు ఈ విజయవాడ ప్రెస్ మీ ప్రెస్ కార్యాలయంలో ఈ మీట్ ఏర్పాటు చేశాం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అంశాలను మా రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్ గారు మీకు వివరిస్తారని తెలియజేస్తా ఉన్నాం.
పొలిటికల్ ఎంపవర్మెంట్ వైపు మహిళలు కూడా మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆ దిశగా మేము అడుగుతున్నాం. మహిళలకు సంబంధించింది కూడా ఫిఫ్టీ పర్సెంట్ విద్యా ఉద్యోగాల్లో కూడా ఇమ్మని చెప్పి, మహిళలు అందరి ఇళ్లలోనూ ఉండేది, అన్ని కులాల్లోనూ మహిళలు ఉంటారు, ఏ ఒక్క కులంలోనూ ప్రత్యేకంగా ఉంటారు కదా. అందుకాబట్టి యూనివర్సల్ డిమాండ్ అది, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలన్నది. అందుకాబట్టి మా డిమాండ్లను అన్నింటిని కూడా దయచేసి మీరు పాత్రికేయులు సహృదయంతో ఒకసారి పరిశీలించండి. పరిశీలించి దాన్ని మీ స్థాయిలో మీరు ఎలా ఫోకస్ చేయాలనుకుంటే అలా ఫోకస్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది లక్షలు అనేది కాకుండా
అది కూడా చెప్పు. అలాగే మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ స్టేట్లో డివేట్ చేశారండి. మీరు ఇది కూడా దయచేసి అందరూ ఈ పాయింట్ ఒకసారి గమనించండి. నూట మూడో రాజ్యాంగ సవరణ ద్వారా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో ఆ ఈ ఓసీ కులాల్లో వాళ్ళకి రిజర్వేషన్ వర్తించాలన్న ఉద్దేశంతో ఒక కేంద్ర ప్రభుత్వం ఒక రాజ్యాంగ స్ఫూర్తితో ఇచ్చినటువంటి రిజర్వేషన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా కాలు రాసేసింది. ఎందుకు కాలు రాసిందంటే అక్కడ ఖచ్చితంగా నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఇచ్చినటువంటి ఏ అయితే పారామీటర్స్ ఉన్నాయో ఆ పారామీటర్స్ పూర్తిగా డివై మీకు ఓవర్కమ్ చేస్తూ కేవలం ఎనిమిది లక్షల రూపాయల ఆదాయాన్ని ఒక్కదాన్నే మేము పరిగణలో తీసుకుంటున్నాం, కేవలం అది ఒక్కదాన్నే అడాప్ట్ చేసుకుంటున్నాం అని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చింది. దానివల్ల ఏమైందంటే ఒక ఉద్యోగస్తులు తప్ప, ఉద్యోగస్తుల్లో కూడా క్లాస్ త్రీ క్లాస్ ఫోర్ కూడా దాంట్లోకి వచ్చేస్తున్నారు. ఉద్యోగస్తులు తప్ప ఆల్మోస్ట్ ఆల్ ఓసీలో ఉన్నటువంటి అందరూ కూడా, ఇందాక ఎవరు అడిగే రిజర్వేషన్ లేని కులాలే అని, ఇప్పుడు దాదాపు అందరూ వచ్చేస్తున్నారు. Only class one class two employees తప్ప ఓసీలో ఉన్నటువంటి అందరూ వచ్చేస్తున్నారు. అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ పెట్టినటువంటి ఈడబ్ల్యూఎస్ యొక్క అర్థమే మారిపోయింది. ఈడబ్ల్యూఎస్ అనేటటువంటి అర్థమే మారిపోయింది.
ఆ, అది అది ఏదైతే పారామీటర్స్ గవర్నమెంట్ ఇచ్చిందో సెంట్రల్ గవర్నమెంట్, వాటిని ఫాలో అవ్వమని చెప్పి మొన్న మరి ఆ కన్సర్న్ మినిస్టర్ గారు మేడం సవిత గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ కూడా దాని మీద ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి అంశం మీద కూడా ప్రత్యేకించి మనం రిప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఆ కన్సర్న్ మినిస్టర్ గారు సవిత సవిత మేడం గారికి, ఎస్ సవిత మేడం గారికి, ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా ఆ విషయం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ సోషల్ జస్టిస్ ఫోరం అనేది ఖచ్చితంగా అన్ని కులాలు, అన్ని మతాల యొక్క సంక్షేమం కోసం పాటుపడే సంస్థ. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్ విధానంలో ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాన్ని సవరించి అందరికీ న్యాయం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుందని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.